జన్మతః వైష్ణవులకి అచ్చు వేసిన వైష్ణవులకి తేడా ఏంటి అనేది ఈ వీడియోలో వివరిస్తాను. వీళ్ళు జన్మతః వైష్ణవులు వేరు, మీరు హరిభక్తులు, లేదా మీరు అచ్చేసిన వైష్ణవులు అని వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే వీళ్ళ కడుపు మంట, కేవలం కడుపు మంట మాత్రమే. ఎందుకంటే అన్ని కులాల వాళ్ళని జీయర్ స్వామి హక్కును చేర్చుకుంటున్నారు, వాళ్ళకి మంత్రోపదేశం ఇస్తున్నారు, సమాశ్రయణాలు ఇచ్చేస్తున్నారు. దానివల్ల వైష్ణవ సాంప్రదాయం పెరిగిపోతుంది, దానివల్ల మిగతా వాళ్ళకి వ్యాపారాలు ఆగిపోతున్నాయి. ఈ వ్యాపారాలకు సపోర్ట్ చేసే బ్యాచ్ ఏదైతే ఉందో ఈ బ్యాచ్ అంతా ఒకటై మీరు వైష్ణవులు, మీరు శంఖచక్రాలు వేసుకున్న వైష్ణవులు, మేము జన్మతః వైష్ణవులమి, మేము జన్మతః వైష్ణవులమి, మేము జన్మతః వైష్ణవులు, మేము జన్మతః వైష్ణవులు, మీరు హరిభక్తులు మాత్రమే, మీరు అచ్చు బ్యాచి, మీరు ఇతర దేవతలను పూజించరు అని చెప్పేసి వీళ్ళు వాగుతుంటారు. చెప్పరు, వాగుతుంటారన్నమాట. వీళ్ళ కడుపు మంట ఏ రకంగా వెళ్ళగక్కుకోవాలో తెలియక ఈ రకంగా వెళ్ళగక్కుతుంటారన్నమాట. జై శ్రీమన్నారాయణ, అందరికి నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే జన్మతః వైష్ణవులు ఎవరు, అదేవిధంగా అచ్చు వేసిన వైష్ణవులు ఎవరు అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అంటే జన్మతః వైష్ణవులకి అచ్చు వేసిన వైష్ణవులకి తేడా ఏంటి అనేది ఈ వీడియోలో వివరిస్తాను. అసలు యాక్చువల్లీ జన్మతః వైష్ణవులు, అచ్చు వేసిన వైష్ణవులు, samasrynam తీసుకున్న వైష్ణవులు ఉంటారా అనేది ఒక క్వశ్చన్. అయితే ఈ మధ్య కాలంలో జన్మతః వచ్చిన వైష్ణవులు శివారాధన, ఇతర మన హిందూ దేవీ దేవతల్ని ఆరాధిస్తారు. అచ్చు వేసిన బ్యాచ్ ఏదైతే ఉందో అంటే సమాశ్రయణాలు అవుతారు కదా తర్వాత, అంటే మన వంశ పరిపాలంలో ఎవరైనా సరే samasrynam తీసుకోకుండా మనం మాత్రమే samasrynam తీసుకుంటే వాళ్ళకి ఇక్కడ శంకు చక్రాలు వేస్తారు, ఇక్కడ ఇటువైపు ఇటువైపు వాళ్ళని అచ్చు బ్యాచి అని చెప్పేసి వీళ్ళు కొందరు వ్యక్తులు పరిగణిస్తున్నారు అనమాట. అంటే ఎవరు, మన హిందువుల్లోనే కొందరు వ్యక్తులు, అన్ని మతస్థులు అంటున్నారా అనడానికి ఏం వీల్లేదు, మన వాళ్లే, మన హిందూ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు ఈ వైష్ణవుని టార్గెట్ చేసి ఇది అచ్చు బ్యాచి, ఈ అచ్చు బ్యాచి ఇతర దేవీ దేవతల్ని పూజించరు. ఇతర దేవీ దేవతలు అంటే ఎవరు, మన హిందూ మతంలో ఉన్న శివుడు, పార్వతి, గణపతి, ఇలా ఈ మన హిందూ సాంప్రదాయంలో ఉండే దేవతలను వీళ్ళు పూజించరు. ఇది ఈ అచ్చు బ్యాచ్ది ఒక మతోన్మాదము, వీళ్ళు మన దేవతలను ఆరాధించరు, ఈ అచ్చు వేసిన బ్యాచ్కి ఇది ఒక కల్ట్ అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు అనమాట. దాని గురించి వివరిస్తూ ఈ వీడియోలో మాట్లాడాలి అనుకుంటున్నాను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ముందుగా నన్ను ద్వేషించే వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకు అంటే నేను ఇక్కడ నా గురించి చెప్పుకోవాలి. మీకు రెండు విషయాలు చెప్తాను. ఒకటి ఏంటంటే నేను samasrynam తీసుకొని ఇప్పటికీ 9 నెలలు పూర్తయింది, అంటే 10వ నెల ఎంటర్ అయింది. అంటే 9 నెలల క్రితము నేను samasrynam తీసుకోలేదు. అయితే నేను ఎందుకు ద్వేషించే వాళ్ళకి thank you చెప్తున్నాను అంటే మాట్లాడుకుందాం. అంటే నా ఛానల్ ఇప్పటికీ 5,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 5,200 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ప్రజెంట్. ఇప్పటికి నేను ఛానల్ పెట్టి 5 ఏళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు నేను చాలా మందికి తెలియదు నా వీడియోలు ఏవేవో ఉన్నాయో అది కొందరు వరకు మాత్రమే తెలిసి ఎవరికి పబ్లిక్ వరకు వెళ్ళలేదు. అంటే లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ వరకు నా ఛానల్ వెళ్ళలేదు, నా పేరు కూడా తెలియదు. అలాంటిది ఈ 10 నెలల్లో నేను samasrynam తీసుకున్న 4 నెలల వరకు నేను, అంటే 5 నెలల వరకు నేను ఎలాంటి సమాశ్రయణానికి సంబంధించి ఎలాంటి వీడియోలు చేయలేదు. 4 నెలలుగా, గత 3 నెలలుగా కొంచెం ఎక్కువగా చేస్తున్నాను. ఈ ఎక్కువగా చేయడం వల్ల నన్ను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అనమాట. నన్ను టార్గెట్ చేసి మాట్లాడడం వల్ల నన్ను ఒక అచ్చుబ్యాచ్కి కలపడం వల్ల నేను మిగతా వాళ్ళకి నా వైష్ణవ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ దగ్గర అయ్యాను. అంటే ఒక 5,000 మంది, ఒక 5,000 సబ్స్క్రైబర్స్లో 1000 మంది నన్ను samasrynam తీసుకున్న తర్వాత పరిచయమైన వ్యక్తులు అనమాట. సో మరి వాళ్ళందరూ నాకు నా సాంప్రదాయంలో ఉన్న వాళ్ళందరూ నాకు పరిచయం అయ్యారంటే కేవలం మరి వాళ్ళ వాళ్ళే కదా, అందుకే వాళ్ళకి స్పెషల్ thank you అనమాట. సో అందుకు మీరు నన్ను ఎవరైతే అచ్చు బ్యాచ్ అచ్చు బ్యాచ్ అని చెప్పేసి ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుతూ ఈ వైష్ణవం టార్గెట్ చేస్తూ మాట్లాడతారో అలాంటి వాళ్ళు ఉన్నంత వరకు నేను వీడియోలు చేస్తూనే ఉంటాను. వైష్ణవులందరం మీరు ఎంత రెచ్చగొడితే అంత ఎక్కువ అవుతాము, ఒక టీం అవుతామని గుర్తుంచుకోండి. ఇది నెంబర్ 1. ఇక అచ్చు వైష్ణవులకి జన్మతః వైష్ణవులకి తేడా ఏంటంటే మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ అచ్చు వైష్ణవులు ఎవరూ లేరు, జన్మతః వైష్ణవులు ఎవరూ లేరు, ఉన్నదల్లా ఒకటే శ్రీ వైష్ణవులు లేదా వైష్ణవ సాంప్రదాయంలో ఉండోలు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక్కడ జన్మతః వైష్ణవులు అచ్చు వైష్ణవులు ఎవరూ లేరు, ఇది గుర్తుంచుకోండి. అయితే కొందరు అంటారు జన్మతః వైష్ణవులు అందరి దేవతల్ని ఆరాధిస్తారు, ఈ అచ్చు వైష్ణవులు కొత్తగా వచ్చి వీళ్ళు మన దేవతల్ని పూజించరు, ఇదొక కల్ట్ అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే మన మధ్య కొందరు మన హిందూ సోదరులు ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వ్యక్తులు అనమాట. వాళ్ళు ఏం చేశారంటే వైష్ణవ సాంప్రదాయంలో కలుపు మొక్కలు అని చెప్పేసి మా పైన, నా పైన, సత్యభామ గారి పైన, మా ఇక ఇతర వైష్ణవుల పైన వీళ్ళు వీడియోలు చేశారు. అంటే మేము కలుపు మొక్కలు అని. ఇప్పుడు మీకు అర్థం కాని విషయం ఏంటంటే వైష్ణవ సాంప్రదాయము అనేది ఒక సాంప్రదాయం ఉంది. ఆ సాంప్రదాయంలో హరిని మాత్రమే పూజిస్తారు. ఆ మినిమం కామన్ సెన్స్ కూడా వాళ్ళకి తెలియదు. అదొకటి పక్కన పెడతారు. తర్వాత వీళ్ళ ఎజెండా ఏంటంటే శంకరాచార్యులు ఎవరైతే ఉన్నారో శంకరాచార్యులు ప్రతిపాదించిన అంటే పంచాయతన పూజ వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు కూడా ఆ మధ్యలో విష్ణువుని పెట్టుకొని గణపతిని, అంబిక, శివుణ్ణి పెట్టుకుని వీళ్ళు చేసుకోవచ్చు కదా, వీళ్ళు అలా చేయరు, ఈ అచ్చు బ్యాచ్ అలా చేయదని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. విషయం ఏంటంటే అలా ఎందుకు చేయాలి ఒకసారి ఆలోచించాను. అలా ఎందుకు చేయాలి? మా గురు పరంపరలో మా ఆచార్యులు మాకు అలా చేయమని చెప్పలేదు, విష్ణువుని ఆరాధించమని చెప్పారు. కాబట్టి మాకు అంటే ఎవరికైతే samasrynam జరిగిందో వాళ్ళు ఎవరు మాట్లాడించాలి? ఇతర వ్యక్తులు ఎవ్వరు కాదు. వాళ్ళు ఎవ్వరు కూడా మొహాలు చూపించుకోరు, వాళ్ళు చూపించుకున్న సరిగా చెప్పరు, వాళ్ళ గురు పరంపర ఉండదు, వాళ్ళు ఏమీ చేతగాని విషయాలు వచ్చి చెప్తుంటారు అనమాట. అలాంటి వాళ్ళు నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఇలా చేయాలి, నువ్వు అచ్చు వేసుకున్న వైష్ణవుడివి అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతుంటే మనం ఎలా వాళ్ళు మాట్లాడించాలి? మన గురువు గారు, మన ఆచార్యులు మనకి ఏది చెప్తే అదే మనం ప్రామాణికంగా తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళు చెప్పే విషయాలు ఏవి కూడా మనము పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. అలాంటి వాళ్ళు ఓకే వీళ్ళు ఎలాంటి వీడియోలు చెప్తున్నారు, ఇలాంటి కంటెంట్ ఇస్తున్నారు అని చెప్పేటప్పుడు వాళ్ళ వీడియోలు మనం చూడడం మానేయాలి. ఓకే, నెక్స్ట్ ఇంక జన్మతః వైష్ణవులు, తర్వాత అహతః వైష్ణవులు అని చెప్పి సో తెగతెగ మండిపోతున్నారు అనమాట. వాళ్ళ బాధ ఏంటంటే, వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే, నేను చాలా మంది వైష్ణవ అర్చకులను అడిగిన తర్వాతనే నేను వీడియో చేస్తున్నాను. అంటే జన్మతః వైష్ణవులు ఎవరూ లేరు. జన్మతః వైష్ణవులు ఎవరంటే రామానుజాచార్యులు ఆ కాలంలో, అంతకు ముందు కూడా ఆ తర్వాత కూడా వంశపరిపరంగా ఎవరైతే వైష్ణవ కుటుంబాలు ఉంటాయో, లేకపోతే ఒక 10 తరాలో 20 తరాలో ఎవరైతే వైష్ణవ సాంప్రదాయంలో అలా ఉంటారో వాళ్ళని జన్మతః వైష్ణవులు. అంటే వాళ్ళు వంశం అంటే వాళ్ళు ఇప్పుడు నేను ఉన్నాను, నేను వైష్ణవ సాంప్రదాయంలో తీసుకున్నాను. మా నాన్న మా తాతగారు వైష్ణవ సాంప్రదాయంలో లేరు, కాకపోతే ఆ ఆచారాలు పాటించేవాళ్ళు, కానీ కంప్లీట్గా ఈ పలానా గురువుని ఆశ్రయించి మంత్రోపదేశం పొందిన వాళ్ళైతే కాదు. అప్పుడు మాది జన్మతః వైష్ణవం కాదన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళ కడుపు మంట ఏంటి అంటే అన్ని కులాల వాళ్ళని, అంటే అన్ని రకాల మాంసాహారాలు తినే వాళ్ళని, అన్ని కులాల వాళ్ళని కలుపుకొని జీయర్ స్వామి కలిపేసుకుంటున్నారు, వాళ్ళందరికీ మంత్రోపదేశాలు ఇచ్చేస్తున్నారు, అంటే వాళ్ళు మేము ఒకటే అయిపోతున్నాము అనేది వీళ్ళ కడుపు మంట. వీళ్ళంటే ఎవరు? అందరూ కాదండి, జన్మతః వైష్ణవం చెప్పుకున్న వీళ్ళందరూ కాదు. నేను జన్మతః వైష్ణవులు అంటే, జన్మతః వైష్ణవులు అంటే నేను మీకు అర్థం అవడం కోసం అలా చెప్తాను తప్ప నాకు ఎలాంటి భేదము లేదు. కాదు ఎప్పటి నుండో అంటే ఎన్నో తరాలుగా వైష్ణవ సాంప్రదాయంలో ఉండే వాళ్ళని అడిగి నేను ఈ వీడియో చేస్తాను. వాళ్ళు ఏం చెప్తున్నారంటే జన్మతః వైష్ణవులు, అచ్చేసిన వైష్ణవులు ఎవరు ఉండరండి, వాళ్ళు తట్టుకోలేక కడుపు మంటతో ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఓకే, అయితే మరి వీళ్ళు ఏమంటారు, అచ్చు వేసిన వైష్ణవులు అంటున్నారు కదా. అచ్చు వేసిన వైష్ణవులు అంటే జన్మతః అంటే ఎప్పుడు ఎవరైతే వంశ పరిపరంగా వైష్ణవ సాంప్రదాయాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి కూడా శంఖచక్రాలు వేస్తారు. ఆ విషయం మినిమం కామన్ సెన్స్ వాళ్ళు చెప్పే వాళ్ళకి తెలియదో, లేదా వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకి తెలియదో ఈ అచ్చు బ్యాచ్ అని ప్రకటిస్తారు. వాళ్ళకి కూడా తెలుసో తెలియదో, వాళ్ళకు కూడా తెలుసో లేదో మనకైతే తెలియదు. యాక్చువల్లీ ఏంటంటే ఇది కూడా నేను కనుక్కున్నాను. అంటే ఆడవాళ్ళకి వివాహానికి ముందు అంటే మడిలో నాన్నగారు తాతగారు తిరువారాధన చేసుకుంటారు, వాళ్ళని తాకాలి అంటే పాలలో శంఖచక్రాలు ముంచి మనకి ఇక్కడ వేస్తారు. అప్పుడు ఏమవుతుంది అంటే మడిలో ఉన్న వాళ్ళని పట్టుకోవడానికి అర్హత కలుగుతుందంట. తర్వాత ఏంటంటే వివాహాన్ని తర్వాత అంటే వివాహానికి ముందు ఒకసారి samasrynam జరిగితే వివాహం అయిపోయిన తర్వాత కొందరికి వివాహాల్లో samasrynam చేస్తారు. అంటే వైదిక జరుపుతారు కదా కార్యక్రమాలు. సో ఆ కార్యక్రమాలలో samasrynam చేస్తారు వివాహాల్లో కొందరికి. కొందరికి ఏంటంటే వివాహం అయిపోయిన తర్వాత పిల్లలన్నీ పుట్టిన తర్వాత వాళ్ళ ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఒకసారి చేస్తారు ఏంటి samasrynam అనమాట. సో ఎందుకంటే దీంట్లో వాళ్ళ కుటుంబంలో ఉండే ఆ కుటుంబం ఉంటుంది, ఒక కుటుంబం ఒక ఆచారం ఉంటుంది, మనం ఒక్కొక్క కుటుంబం ఒక ఆచారం ఉంటుంది. ఆ కొన్ని కుటుంబాలలో మాత్రమే ఇలా జరుగుతుందని చెప్పేసి నాకు కొందరు అర్చకుల్ని నేను పెద్ద పెద్ద వాళ్ళని కనుక్కొని నేను వీడియో చేస్తున్నాను. కాబట్టి జన్మతః వైష్ణవులు ఎవరూ లేరు, వీళ్ళు జన్మతః వైష్ణవులు వేరు, మీరు హరిభక్తులు లేదా మీరు అచ్చేసిన వైష్ణవులు అని వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే వీళ్ళ కడుపు మంట, కేవలం కడుపు మంట మాత్రమే. ఎందుకంటే అన్ని కులాల వాళ్ళని జీయర్ స్వామి హక్కును చేర్చుకుంటున్నారు, వాళ్ళకి మంత్రోపదేశం ఇస్తున్నారు, సమాశ్రయణాలు ఇచ్చేస్తున్నారు. దానివల్ల వైష్ణవ సాంప్రదాయం పెరిగిపోతుంది, దానివల్ల మిగతా వాళ్ళకి వ్యాపారాలు ఆగిపోతున్నాయి. ఏంటి వ్యాపారాలు అంటే తెలుసుగా చెప్పాల్సిన అవసరం. వ్యాపారాలు అంటే మీకు ఇది పెట్టుకోండి ఇది దిష్టిపోతుంది, ఇది పెట్టుకోండి ఇలా చేసుకోండి, మీరు నా పేరు సింహాద్రి కదా, సింహాద్రి పేరుతో ఎస్ మీకు లెటర్తో స్టార్ట్ అయింది, మీ ఎస్తో లెటర్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే మీ దశ తిరిగిపోద్ది అని చెప్పే వాళ్ళ వ్యాపారాలు సాగడం లేదు. ఓకే, తర్వాత ఏంటంటే మీ ఇంట్లో ఇది ఏదో రాహుగ్రహం, కేతుగ్రహం, ఈ గ్రహాల ప్రభావం ఉంది కాబట్టి మీరు ఇలా చేసుకోండి అని చెప్పేసి ఈ చెప్పే ఎవరైతే దండుకునే బ్యాచ్ ఏదైతే ఉందో దండుకునే బ్యాచ్ అనమాట. ఈ దండుకునే బ్యాచ్కి ఈ వైష్ణవాల వల్ల వాళ్ళ వ్యాపారాలు ఆగిపోతున్నాయి. ఎందుకంటే వైష్ణవులు ఎవరు కూడా ఇలాంటివి నమ్మరు. అన్నమాచార్యులు చెప్పారు, మన కమ్యూనిటీలో పోస్ట్ కూడా పెట్టాను. కాబట్టి వైష్ణవులు ఇలాంటి రెమెడీలు, ఇలాంటి తంత్రాలు ఇలాంటివి నమ్మరు. కాబట్టి వీళ్ళ వల్ల వీళ్ళు ఒక్కరు వైష్ణవ సాంప్రదాయంలోకి వెళ్ళినా వాళ్ళు 10 మంది ఎడ్యుకేట్ చేస్తారు. ఇలాంటివి నమ్మకండి, మీరు మీకు నచ్చిన దేవతను ఆరాధించండి అని చెప్పేసి వీళ్ళు చెప్తారు. దీనివల్ల వీళ్ళు రెమెడీలు నమ్మరు, వీళ్ళ వ్యాపారాలు ఆగిపోతాయి. సో అందుకని ఈ వ్యాపారాలకు సపోర్ట్ చేసే బ్యాచ్ ఏదైతే ఉందో ఈ బ్యాచ్ అంతా ఒకటయి మీరు వైష్ణవులు, మీరు శంఖచక్రాలు వేసుకున్న వైష్ణవులు, మేము జన్మతః వైష్ణవులమి, మేము జన్మతః వైష్ణవులమి, మేము జన్మతః వైష్ణవులు, మేము జన్మతః వైష్ణవులు, మీరు హరిభక్తులు మాత్రమే, మీరు అచ్చు బ్యాచి, మీరు ఇతర దేవతలను పూజించరు అని చెప్పేసి వీళ్ళు వాగుతుంటారు. చెప్పరు, వాగుతుంటారన్నమాట. వీళ్ళ కడుపు మంట ఏ రకంగా వెళ్ళగక్కుకోవాలో తెలియక ఈ రకంగా వెళ్ళగక్కుతుంటారన్నమాట. ఏంటి, వైష్ణవ సాంప్రదాయంలో వెళ్ళే వాళ్ళని చూస్తే వీళ్ళ కడుపు మంట. ఎందుకంటే ఆచార్య పరంపర పెరుగుతుంది, ఆచార్య శిష్యులు పెరుగుతున్నారు, వీళ్ళు చక్కగా ఎడ్యుకేట్ అవుతున్నారు, వీళ్ళు ముక్తిని పొందేస్తారు. అంటే విశ్వామిత్రుడు హోమం చేస్తుంటే రాక్షసులు రక్తం పోసారంట కదా, సో అలా అనమాట. అప్పుడు రాములు వారు వెళ్ళి వీళ్ళని ఆ రాక్షసుని సంహరించారు కదా. సో ఇలాంటి బ్యాచ్ అనమాట. మన అలాంటి వాళ్ళని ఎవరైనా హరిని చేరుతుంటే వీళ్ళు వచ్చి రక్తం పోస్తుంటారు. ఇలాంటి భారతదేశంలో ఎవరైనా ముందుకెళ్తుంటే కాళ్ళు పట్టుకుని లాగుతుంటారని చెప్తుంటారు. అలాంటి వాళ్ళు బ్యాచ్ అనమాట ఇది. కాబట్టి ఇలాంటి వాళ్ళ వీడియోలు మీరు చూడొద్దు. నా వీడియోలోనే సరే నేను చెప్పేది నిజం అని అనిపిస్తే చూడండి, లేకపోతే ఏ అభ్యంతరం లేదు. నిజాన్ని మాత్రమే వెతకండి, ఆచార్యులని, ఆచార్య చెప్పే ప్రవచనాలని వినండి. ఆచార్యులు చెప్పలేని మాట మనకి ఇది కూడా ప్రమాణం కాదు. ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ అచ్చు వైష్ణవులు, అచ్చు బ్యాచ్, ఇలాంటి వీళ్ళందరూ చెప్తున్నారంటే వీళ్ళు మినిమం కామన్ సెన్స్ కూడా వీళ్ళకి లేదు. వీళ్ళు ఫేస్ చూపించుకొని ఏ రోజు మాట్లాడరు. ఎందుకంటే జీయర్ స్వామి తెలిస్తే మడతడపోద్ది వాళ్ళకి. ఎందుకు అనుకున్నాం, జీయర్ స్వామి చెప్పలేదు మీరు అచ్చు వైష్ణవులు, మీరు హరిభక్తులు, మీరు జన్మతః వైష్ణవులు అని జీయర్ స్వామి ఇప్పుడు విడతీయలేదు. వీళ్ళకి జీయర్ స్వామి పైన కూడా కడుపుమంటాయి. ఎందుకంటే అన్ని కులాల వాళ్ళకి, అన్ని వర్గాల వాళ్ళకి జీయర్ స్వామి మంత్రోపదేశం చేసేస్తున్నారు, అందరూ ఒకటైపోతున్నారు అని చెప్పేసి వీళ్ళు కడుపుమంటారన్నమాట. కాబట్టి మీకు అర్థమైంది, చాలా మందికి అర్థమైంది, జన్మతః వైష్ణవులు లేరు, ఉన్నదల్లా వైష్ణవులు మాత్రమే. వీళ్ళు కడుపుమంటే ఏంటంటే శంకరాచార్యులు ప్రతిపాదించిన పంచాయతన పూజ ఈ వైష్ణవులు చెయ్యట్లేదు, చెయ్యాలి అనేది వీళ్ళ బాధ అనమాట. అంతే తప్పగానే వాళ్ళకు ఒక వైదికం ఉంది, వాళ్ళకు ఒక సాంప్రదాయం ఉంది, ఆ సాంప్రదాయంలో వాళ్ళ గురువులు ఇలా చెప్పారు, వాళ్ళు అలా చేసుకుంటున్నారు అనేది వీళ్ళకి నచ్చదనమాట. నచ్చకే ఇలా విషయం కక్కుతూ ఉంటారు. కాబట్టి చెప్పాను కదా, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళని కలుపు మొక్కలు, ఇంకో మొక్క ఇంకో మొక్క అన్నారు అనుకోండి, మేము కలుపు మొక్కలం కాదు. వైష్ణవ సాంప్రదాయం అనే పేరు చెప్పుకొని మిగతా అందరూ ప్రమోట్ చేస్తారు. వైష్ణవ సాంప్రదాయాన్ని ప్రమోట్ చేయరు వీళ్ళు, మిగతా అంతా ప్రమోట్ చేస్తారు. వాళ్ళని కలుపు మొక్కలు అంటారు. కన్న తల్లికి అన్నం పెట్టడం మానేసి ఎవరెవరికో పెట్టి కన్న తల్లిని అనాథాశ్రమంలో వదిలేసి లేదా రోడ్డు మీద వదిలేసి మిగతా వాళ్ళని చూసుకుంటాను అన్న వాళ్ళు వాడిని కొడుకు అంటారా? అన్నారు. సో ఇది కూడా సేమ్ అంతే. సాంప్రదాయంలో ఉన్నానని చెప్పుకొని సాంప్రదాయానికి సేవ చేయడం మానేసి లేదా సేవ చేయకపోయిపోయావు సాంప్రదాయం వెన్నుపోటు పొడిచే వాళ్ళని ఏమంటారు మరి? ఒకసారి ఆలోచించండి. కాబట్టి మీకే వదిలేస్తున్నాను. వాళ్ళు ఎవరు, ఎలాంటి వాళ్ళు, ఎందుకు నేను నాకు వ్యక్తిగతంగా ఎవరిపైన ఎలాంటి ద్వేషాలు లేవు, ఎవరిపైన ఎలాంటి కోపం నాకు లేదు. ఓకే, నన్ను రెచ్చగొడితే, నన్ను అంటే ఇలా వైష్ణవ సాంప్రదాయం గురించి మాట్లాడితే నేను చెప్పాను, నేను సమాచారం తీసుకుని 9 నెలలే అవుతుంది. 9 నెలలకి ఇలా మాట్లాడుతున్నాను అంటే ఇంకా రెచ్చగొడితే ఇంకా ఘోరంగా మాట్లాడాల్సి వస్తుంది. ఘోరంగా అంటే ఏంటి, శుద్ధ సాత్వికంగానే మాట్లాడతాను. మా ఆచార్య పర్మిషన్ తీసుకుని వచ్చి మరీ మాట్లాడతాను, నాకే భయం లేదు. కాబట్టి వీళ్ళని అచ్చు బ్యాచి అని అంటే మిగతా వాళ్ళందరూ సైలెంట్ బాధపడి ఊరుకుంటారేమో, నేనైతే ఊరుకోను. సో మా ఆచార్యులు ఆగు అన్నంత వరకు నేను వీడియోలు చేసుకుంటూనే వెళ్ళిపోతాను. మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి, నాకు ఎలాంటి భయము లేదు. ఓకే, అర్థమైంది అనుకోండి. మిగతా వాళ్ళు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. అచ్చు బ్యాచి లేదంటే ఈ కలుపు మొక్కలు లేదంటే ఇలా అంటారు, రకరకాలు అంటున్నారు కదా ఈ సమాశాన్ని తీసుకున్న బ్యాచ్లు. కానీ ఎవరైతే వీళ్ళు మాట్లాడుతున్నారో వాళ్ళని మూసుకొని వెళ్ళమని చెప్పండి. కాబట్టి మన పని మనం చేసుకుందాం, మన తిరువారాధన మనం చేసుకుందాం, మన అనుష్ఠానం మనం చేసుకుందాం, మన గురువు గారు ఏదైతే చెప్తారో ఆచార్యులు ఆ పరంపరగా మనం ముందుకు వెళ్ళిపోదాం. అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన వాళ్ళందరూ చేరుతుంది, తప్పకుండా లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని నాకు కామెంట్లో తెలియజేయండి. మీరు వైష్ణవ సాంప్రదాయం గురించి ఇంకా ఎన్నో వీడియోలు తెలుసుకోవాలి అనుకుంటే మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ.